ఉంచుకోండి.
మీ మాటలకు నేను ఈ విషయంలో అగ్రి అవ్వను. మీరు మాట్లాడబట్టే ఈరోజు చాలా మంది మిమ్మల్ని ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు, మీలాంటి పాస్టర్స్ మీద ఎందుకు విరుచుకుపడుతున్నారు, ఎందుకు మీరు వాళ్ళని కించపరిచి వాళ్ళని విమర్శలు చేయబట్టే వాళ్ళు కూడా మీ గ్రంథాల్లో ఉన్నటువంటి తప్పులను వెతికి మీలాంటి పాస్టర్స్ ని అబద్ధ బోధకులు అని చెప్తున్నారు.
ఇప్పుడు బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో ఒక వంద తరాలు ఎతికినా ఒక వంద తరాలు వెతికినా దేవుడు చేసిన తప్పు కనపడదు, దేవుడు మాట్లాడిన తప్పు కనపడదు, దేవుడు చేయమని చెప్పిన తప్పు కనపడదు. బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో బూతులు లేవు, బైబిల్ గ్రంథంలో తప్పులు లేవు.
మరి మరి బైబిల్ అంతా బూత్ బైబిల్ అంతా బూతు పుస్తకం అని ఎందుకు అంటున్నారు?
బైబిల్ గ్రంథంలో సాధారణమైనటువంటి మనుషులు చేసినటువంటి తప్పులు ఏమైనా ఉంటే ఉండుండొచ్చు, అది హిస్టరీ కూడా అందులో ఉంది.
నేను
చాలా మంది బైబిల్ని బూతు పుస్తకం లాగా మాట్లాడుతున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును. ఖచ్చితంగా అది భూత పుస్తకమే.
ఎట్లా అవుతుంది?
నేను మీకు కొన్ని రిఫరెన్స్ ఇస్తాను.
తీయించండి.
ఇవన్నీ రిఫరెన్స్ మీరు చదివితే, నేను ఇక్కడ భూత పుస్తకం అని చెప్పి నేను ఇక్కడ ఎందుకు అనట్లేదంటే, చాలా మంది క్రైస్తవులు కూడా ఈ వీడియోలు, ఇంటర్వ్యూలు చూస్తారు కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి నేను అనట్లా. నేను నా ఛానల్లో సేఫ్గా హ్యాపీగా అనగలను. ఎందుకంటే ఇది ఇలాంటి వచ్చిన బైబిల్లో కొన్ని బూతులు ఉన్నాయి, మాట్లాడుకోవాల్సిన అవసరం దేవుడే చేసించాడు.
బైబిల్ బూతు పుస్తకమని మీరు డిక్లేర్ చేశారు. అవి ఎవరు చేశారు? మనుషులు చేశారా? దేవుళ్ళు చేశారా?
నీ దేవుడైన యెహోవా నేను సెలవిచ్చుచున్నదేమనగా నీ చెరు భార్య తీసి వాళ్ళకి అప్పగింతును.
దేవుడు చేశారా? బైబిల్లో మీరు ఏదైతే బూత్ ఉంది అని చెప్పి అంటున్నారో అవి మనుషులు చేశారా, దేవుడు చేశారా అనేది నా ప్రశ్న.
దేవుడే చేయించాడు, దేవుడే చేయించాడు.
దేవుడే చేయించాడు.
నీ నీ యెహోవా నేను సెలవిచ్చుచున్నదేమనగా, కాబట్టి నీకు అవమానం కనబడుతున్నట్లు నీ నేను నీ బట్టల చెంగుని మీ ముఖం మీదకి ఎత్తుచున్నాను. ఇది యెహోవా, బైబిల్ దేవుడు యెహోవా చేసినది. ఒకళ్ళ భార్యలు తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెట్టడము, అమ్మ అక్క చెల్లి బాయ్ వరుస లేకుండా సంబంధించినటువంటి ఎన్నో నేను ఇచ్చాను. లోతేమో నీతిమంతుడు, ఆ లోతేమో కూతుర్లతో గర్భం చేస్తాడు. ఏమనంటే మత్తు పదార్థము తాగిండు, తాగిన మైకం అంటారు. ఎవరికి ఎంత తాగినా కూడా భార్య ఏందో, అమ్మ ఏందో, చెల్లి ఏందో ఎవరికైనా మినిమం సెన్స్ ఉంటుంది.
అన్న, నేను హిందువుల జోలికి ఎప్పుడు వెళ్ళనన్నా, హిందువులను నేను ఎప్పుడు నోరు తెరిచి మాట కూడా అన్నాను. నేను హిందుత్వం పేరుతో క్రైస్తవుల్ని క్రైస్తవుల్ని హిందుత్వం పేరుతో క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని భారతదేశంలో ఏం చేస్తున్నారో మీకు తెలియదా?
అంటే హిందువులను తిడితే ఇంకా పేరు వస్తుందనే?
జై శ్రీరామ్ అనకపోతే ఈ దేశంలో ఉండడానికి వీల్లేదంటున్నారు. భారతదేశ రాజ్యాంగాన్ని రద్దు చేసి మనుధర్మ శాస్త్రాన్ని రాజ్యాంగంగా మారుస్తామంటున్నారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి మత స్వేచ్ఛ అనే హక్కును పేకల మీద కత్తి పెట్టి మత మార్పిడి నిరోధక బిల్లును తీసుకుని వచ్చారు. ప్రపంచంలో రెండు మూడు వందల కోట్ల మంది ప్రజలు ప్రాణం కంటే ఎక్కువగా ఆరాధించే క్రీస్తు గురించి అత్యంత నీచంగా, అసభ్యంగా మాట్లాడుతున్నారు. పరిశుద్ధ గ్రంథంగా పిలువబడే దైవ గ్రంథాన్ని కాళ్ళ క్రిందే తొక్కుతున్నారు, మురికాలంలో పడేస్తున్నారు, నిప్పు పెట్టి తగలబెడుతున్నారు. చెప్పులు వేసుకుని కనీసం లోపలికి రావాలంటే భయపడే దేవాలయాల మీద, చర్చిల మీద పెట్రోల్ పోసి తగలబెడుతున్నారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగిస్తున్నారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని మానభంగాలు చేస్తున్నారు. క్రైస్తవ ఆడబిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు.
ఇలా జరుగుతున్న వాటికి ఆద్యం పోసింది క్రిస్టియానిటీలో ఉన్నటువంటి మీలాంటి పాస్టర్లే. మీరు మీ సేవ చేయకుండా, మీరు నమ్మినటువంటి దేవుణ్ణి మీరు ప్రచారం చేసుకోకుండా, ఆ హిందూ దేవుడు ఎట్లాగా, ఈ హిందూ దేవత ఎట్లాగా, వాళ్ళు ఎట్లా, వీళ్ళు ఎట్లా అనబట్టే ఈరోజు హిందువులు చాలా మంది క్రైస్తవ్యం మీద తిరగబడుతున్నారు.
క్రైస్తవులు మీరు ఏ చర్చి పాస్టర్ కూడా ప్రార్థనా మందిరం లోపల ప్రార్థనా మందిరం లోపల క్రీస్తు గురించి మాత్రమే మాట్లాడతాడు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యం గురించి మాత్రమే ప్రకటిస్తాడు, మంచి చెబుతాడు, మంచి గురించి బోధిస్తాడు.
హ్మ్.
హిందువులకు సంబంధించినటువంటి దేవతల గురించి కానీ దేవుళ్ళ గురించి కానీ బలిపీఠాల మీద పరిశుద్ధ స్థలాల్లో నిలవబడి మాట్లాడాల్సినటువంటి కర్మ మాకు పట్టలేదు అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం.
అసలు హ్మ్.
అన్నిటికంటే కూడా ఈ పొద్దున లేచినప్పటి నుంచి మొత్తం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఈ రోజు కూడా మీరు వెరిఫికేషన్ చేస్తే ప్రతి గ్రామం కూడా దాదాపు ఒక లక్ష నుంచి రెండు లక్షల మంది పాస్టర్లు ఒక గ్రూప్‌గా ఏర్పడి, మా యేసే దేవుడు, మా యేసు తప్ప వేరొక దేవుడు లేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు పూజించే దేవుళ్ళు విగ్రహాలు, సైతాన్లు, నిజమైన దేవుడు మా దేవుడు అని చెప్పేసి ఇలాంటి మతాల మధ్య చిచ్చు పెట్ట నన్ను ఆన్సర్ చెప్పించిన తర్వాత మీరు అది చెప్పండి.
హ్మ్. భారత రాజ్యాంగంలో ఆ! హ్మ్. చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది ఆన్సర్ కంప్లీట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్. చెప్పండి.
మీ మీ క్వెషన్ కంటే నన్ను చెప్పనివ్వండి.
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఓకే. ఇరవై నాలుగు గంటలు మా యేసు తప్ప వేరొక దేవుడు లేడు.
హ్మ్.
మీరు పూజించే దేవుళ్ళ విగ్రహాలు మీరు పూజించకూడదు. కాబట్టి ఈ విగ్రహాలు చేయడం తప్పని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు దగ్గర దగ్గర పాస్టర్లందరూ ఇదే ప్రచారం చేస్తూ హిందువుల మధ్య హిందువులలో ఉన్నటువంటి మానవత విలువలు తెగ్ తెంచగొట్టే విధంగా మతాల మధ్య చిచ్చు పెట్టడానికి వెళ్తుంది పాస్టర్లు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఇప్పుడు అన్నదమ్ములు ఉన్నారు, అన్నా చెల్లెలు ఉన్నారు.
హ్మ్.
చెల్లెలు మతం మారింది, అన్న మా మతం మారలేదు.
హ్మ్.
వాళ్ళు ప్రసాదాలు తీసుకొస్తే తినరు, అన్న ఇంట్లో శుభకార్యాలు ఉంటే వెళ్ళవు.
హ్మ్.
ఇలా కుటుంబ బంధుత్వాలను విడగొట్టే విధంగా, మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, ఈ దేశ సంస్కృతిని నాశనం చేసే విధంగా మొత్తం ఈ ఇరవై నాలుగు గంటలు ఈ మూడు లక్షల మంది పాస్టర్లు అదే ప్రచారం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు యూట్యూబ్లో ఓపెన్ చేసి చూడండి, మాకు దేశంకి రెండు ముక్కలు చేయండి అన్న వాళ్ళు లేరా?
హ్మ్.
జాతీయ జెండాను అవమానించిన వాళ్ళు లేరా? భరతమాతను అవమానించిన వాళ్ళు లేరా? ఈ దేశ ఆ, చెప్తే కంప్లీట్ అవ్వలేదు.
మీ సమాధానం అయిపోయిందా? ఆ! ఆ!
ఇలా చేసిన వాళ్ళు లేరా?
ఆ!
కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మాలాంటి వాళ్ళు సమానత్వము చూపించే విధంగా వాళ్ళు మేము ఈ గొడవలు చల్లార్చే విధంగా మేము పోరాటాలు చేస్తున్నాం.
హ్మ్.
First point.
భారత రాజ్యాంగం అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి వారి వారి మత ప్రచారం చేసుకోవచ్చని హక్కు కల్పించింది తెలుసా?
ఓకే, తెలుసు, నేను చెప్తాను.
అది క్రిస్టియన్ అయినా, హిందూ అయినా, ముస్లిం అయినా మత ప్రచారం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎలా అయితే వెళ్ళి మీరు గ్రామాల్లోకి వెళ్ళి మీరు నమ్మినటువంటి ఏదైతే హిందూ సిద్ధాంతాలు ఉన్నాయో వాటి గురించి ప్రచారం చేస్తున్నారుగా, ఆ హక్కు ఎవరిచ్చారు?
ఓకే. ఒక నిమిషం.
అంబేద్కర్ మహానుభావుడు భారత రాజ్యాంగంలో పొందుపరిచాడు.
నేను చెప్తాను సార్.
ఆ!
వాళ్ళు అంబేద్కర్ వా- వాళ్ళు ఎదుటి ఉమ్,
ఇప్పుడు మీరు ఆగండి, ఇక్కడ మీరు వచ్చి గ్రామ గ్రామాన మీరు వెళ్ళి ప్రచారం చేస్తున్నారు.
ఉమ్,
అక్కడ క్రైస్తవులు వచ్చి మిమ్మల్ని అడ్డగిస్తారు.
ఉమ్.
ఎట్లా ఉంటది మీకు?
నేను చెప్తాను కదా సార్, ఇప్పుడు మీ ప్రశ్న అయిపోయింది కదా.
హ్మ్. ఆహా! మరి మీరు ఎట్లా ఉంటది?
నాకు మీరు అడిగింది నాకు క్లియర్గా అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇటువంటి క్వశ్చన్స్ నేను చాలా ఫేస్ చేశాను.
హ్మ్.
ఇప్పుడు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏంటంటే ఎదుటి మ- ఎవరి మతాన్ని వాళ్ళను ప్రచారం చేసుకోవచ్చు, ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు.
హ్మ్.
నేను మీకు అంతే చెప్పాను.
హ్మ్.
మా నాన్న మొగాడు అన్న అని చెప్పినా కూడా పెద్ద లేదు, మా నాన్న మించిన మొగాడు లేదు అన్న కాడనే మనకి ఇబ్బంది వస్తుంది, ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎదుటి మతాలను, హిందూ దైవ ఆరాధన పద్ధతిని కించపరిచే విధంగా ప్రచారం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.